Workload and some other technical problems, మన మిషన్ అనేది కొంచెం వర్క్ చేయడం అనేది ఆగిపోయింది. దానికోసం మేము చాలా రోజుల నుంచి మా సూపరింటెండెంట్ సార్ అయితేనేమి, మా హెచ్ఓడి సార్, మిగతా వాళ్ళందరూ చాలా వరకు దాన్ని చాలా వర్కౌట్ చేసుకున్నాము. సో ఎట్ లాస్ట్ మనకి ఇప్పుడు ఈ యొక్క మిషన్ అనేది వర్కింగ్లోకి వచ్చింది. దీనివల్ల ఏమవుతుందంటే మనకి పేషెంట్స్ అనేది ఎక్కువ వర్క్ లోడ్ అనేది కూడా తగ్గిపోతుంది. ప్లస్ మనకి ఈ టెస్ట్ చేయడంలో కానీ, డయాగ్నోసిస్ ఇచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడంలో కూడా కొంచెం త్వరగా మనకి పేషెంట్ మేలు జరుగుతుందని ఆశిస్తున్నాను.
ఇబ్బంది పడి ఆ మదర్ బోర్డు కూడా ఇవ్వడం జరిగింది. మరి మా సూపరింటెండెంట్ గారు తన చొరవ తీసుకొని ప్రత్యేకంగా దీన్ని రిపేర్ చేయించడంలో ఎంతో సహాయపడ్డారు. దీనివల్ల ఎంతోమంది పేషెంట్లు మరి వాళ్ళకి వైద్యం అందించడానికి మరి ఎంతో ఉపయోగకరం.
కాబట్టి ఇక్కడ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో ఉన్న సిటీ స్కాన్ ఎమర్జెన్సీ విభాగంలో వచ్చే ట్రామా కేసులు కానీ, నాన్ ట్రామా కేసులు కానీ ముందుగా ప్రయారిటీ చేసి ఇక్కడ చేయడానికి వాళ్ళు నిశ్చయించుకొని ఆ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా, మీరందరూ కూడా కోఆర్డినేట్ చేసుకోండి. వాళ్ళు మనకి గుంటూరులో ఎప్పుడు లేని విధంగా, ఎక్కడా లేని విధంగా గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో మూడు సిటీ స్కాన్లు అందుబాటులోకి వచ్చినాయంటే మనందరం కూడా ఆనందించాల్సిన విషయం. ఒక సిటీ స్కాన్ అంటే చాలా గొప్పగా ఉన్న రోజుల్లో మూడు సిటీ స్కాన్లు రావటం, అది కూడా నేనున్నప్పుడు రావటం నాకు కూడా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ ఇంకొక సిటీ స్కాన్ కావాలన్నప్పుడు కృష్ణబాబు గారి దగ్గర నుండి ఈ మిషన్ పాడైపోతే ఇంకొక అందుబాటులో లేదండి, రోజుకు 200 నుంచి 300 కేసులు మనకి తాకిడి ఉందన్నప్పుడు సార్ కూడా కొత్త మిషన్ కూడా ఇచ్చారు మనకి. అది కూడా 16 స్లైసెస్ మిషన్ ఇవ్వడం జరిగింది. మనం గతంలో ఒక నెల రోజుల క్రితమే మన హెల్త్ మినిస్టర్ గారు సత్యకుమార్ యాదవ్ గారి చేతుల మీదుగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు, నజీర్ గారు, అలానే హెల్త్ సెక్రటరీ గారు, అలానే శ్రావణ్ కుమార్ గారు, రామాంజనేయులు గారు, వీళ్ళందరూ కూడా వచ్చి, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా వచ్చేసి దగ్గరుండి కొత్త మిషన్ కూడా స్టార్ట్ చేశారు. కొత్త మిషనే కాకుండా కొత్తగా సింగారించుకున్న పాత మిషన్ కూడా మనకు అందుబాటులోకి వచ్చింది. రెండు అయితే మాత్రం ఇక్కడ కంటిన్యూస్గా, నిర్విఘ్నంగా 24 అవర్స్ నిరాటంకంగా పనిచేయడానికి రెడీగా ఉన్నాయి. అలానే మనకి సిటీ పేషెంట్స్కి రేడియోథెరపీ ఇచ్చేటప్పుడు మార్కర్గా తీసుకుంటారు కాబట్టి దాన్ని కంప్లీట్గా దానికే వాడతాం. ఏదన్నా అవసరమైతే మాత్రం ఈ మూడు మిషన్లు ఎక్కడైనా ఎప్పుడైనా వాడుకోవచ్చు. కాబట్టి మూడు మిషన్లు ఇచ్చిన ఇవాళ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు గారి నేతృత్వంలో, అలానే ఒక విజనరీ సీఎంగా ఉన్నప్పుడు ఒక విజనే కనబడతా ఉంది. కొత్త విజన్ అయితే మాత్రం, కొత్త వెలుగులు అయితే మాత్రం ఇక్కడ వచ్చినాయని మనం చెప్పుకోవాలి. ఇవన్నీ కూడా ఎన్టీఆర్ వైద్య సేవ కింద వస్తాయి కాబట్టి ఆరోగ్యశ్రీ కింద, ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఉచితంగా ఇవాళ సిటీ స్కాన్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో జరిగింది.